బ్రాంచి ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ఆడబిడ్డ, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి అక్కగారికి మీ అందరి చప్పట్ల ద్వారా వారి స్వాగతం, సుస్వాగతం. మన అన్న ఎప్పుడు కూడా యువతను ప్రోత్సహించే మన కార్పొరేటర్ మన అన్న కొన్నేటి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు ఎక్స్పర్ట్ ఇన్ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేసినందుకు పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. అట్లాగే పురుషోత్తం అన్న ఇక్కడ లీడ్ తీసుకొని మన కార్పొరేషన్ కానీ మిగతా ఏరియా అంటే not only corporation, మొత్తం ఓవరాల్గా expertin.in అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజులలో మనిషికి మనిషికి సంబంధాలు తగ్గిపోతున్నాయి. ఒక ఫ్యామిలీలోనే మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడుకోవాలన్నా, మన రిలేషన్ తోటి మాట్లాడుకోవాలన్నా మనిషి కలిసి మాట్లాడుకోవడం చాలా తక్కువైపోయి ఓన్లీ వాట్సాప్ గ్రూపు లేదంటే మెసేజెస్, ఈ రెండిట్లకే కనెక్ట్ అవుతున్నారు. మన పక్కన ఉన్న వాళ్ళు మనకి ఏదైనా చెప్పాలన్నా కొన్ని కొన్ని సమయాలలో మెసేజ్ చేసి చూసుకోమనే పరిస్థితి ఈ రోజులలో వచ్చింది. మరి అట్లాంటిది మనకు ఒక పనులు చేయించుకోవాలన్నా లేకపోతే మన పనికి వాళ్ళ అవసరం ఉండి మనం పిలవాలన్నా ఒక మనిషితో ఇంకొక మనిషి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు మనకి టైం ఇచ్చే సమయం లేదు. ఈ అంటే ఎంతో స్పీడ్గా వెళ్తున్న కాలాన్ని మనం అందుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ కాలాన్ని రీచ్ కావాలంటే ఓన్లీ యాప్. ఈ యాప్స్ అనేటివి హాస్పిటల్స్కి అవే పనిచేస్తున్నాయి, స్కూల్స్కి అవే పనిచేస్తున్నాయి, ఈవెన్ పిల్లల ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి ఏమి తెలియని రోజులలో కూడా మనం యాప్ని పరిచయం చేస్తున్నాము. ఈ నాగరికత పెరుగుతున్న రోజులలో, డెవలప్మెంట్ అవుతున్న ఈ తరుణంలో ఈ యాప్స్ అనేటివి మస్ట్ అండ్ should అయిపోయింది మన లైఫ్ టైంలో. అట్లాంటిది చిన్న పని కాడ నుంచి పెద్ద పని వరకు ఎటువంటి పని అయినా చేయడానికి ఒక యాప్ క్రియేట్ చేసుకుంటే చాలు, ఇంట్లో కూర్చొనే మీ పనులు అట్ the same time అయిపోయే విధంగా యాప్లో మనకి అవైలబిలిటీ ఉన్నటువంటి ఈ ఎక్స్పర్ట్ ఇన్ కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు నిజంగా బాలాపూర్ సరౌండింగ్, బాలాపూర్ ఎక్స్ రోడే కాదు, ఈవెన్ మహేశ్వరం నియోజకవర్గంలో, రంగారెడ్డి జిల్లాలో, స్టేట్ వైజ్గా ఎక్కడంటే అక్కడ ఏ వర్క్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కానివ్వండి, మనకి దొరికే అవకాశం ఉంది. దాంతో పాటు ఈరోజు చాలా మంది ఒక ఫ్యామిలీని గడపాలంటే, అంటే ఫ్యామిలీని నడపాలంటే, I mean భార్యాభర్తలు ఇద్దరు కష్టపడాల్సిన అవసరం ఉంది. మన ఒక్క పిల్లగాని చదివించాలన్నా ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితేనే ఒక పిల్లగాని చదివించగలుగుతాం. అట్లాంటిది లేడీస్ ఇంట్లో ఉండలేక, ఈ ఆర్థిక పరిస్థితులని తట్టుకోలేక ఇబ్బందులు పడతా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏదో ఒక పని చేయాలి, మన టాలెంట్ నిరూపించుకోవాలి. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, కానీ అది ఒక్కొక్క సమయంలో బయటపడుతుంటది. ఆ టాలెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కటి చేయాలనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరికి ఉంది, కానీ అవకాశాలు లేక వాళ్ళు ఉండిపోతున్నారు. కానీ మీరు ఎంతో మందికి ఉపాధి కల్పించే విషయంలో ఈరోజు సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ఉపాధి అనేటిది ఇంట్లో ఉన్న మహిళలకే కాకుండా చదువుకొని నిరుద్యోగులు ఉన్నటువంటి ఉద్యోగం కల్పించే ఒక పరిస్థితి కూడా ఈ యాప్ ద్వారా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా ఈ రోజులలో డబ్బు లేనిది బయటికి వెళ్ళి ఛాయ్ తాగే అవకాశం కూడా లేదు. కాబట్టి డబ్బు సంపాదించడానికి ఈజీ వే ఏదైనా ఉంది అంటే expert.in. దీంట్లో మీరు అందరు లాగిన్ కావాలని నేను కోరుకుంటూ, ఇది ఇంకా ఇక్కడే కాదు, స్టేట్ లెవెల్లో కూడా నడుస్తున్నటువంటి మన సరౌండింగ్ ఏరియాలో ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే ఫోకస్డ్ ప్లేసెస్ ఉంటాయో ఆ ఫోకస్డ్ ప్లేసెస్ని చూస్ చేసుకొని మీరు అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తే కనుక ఇంకా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, దీన్ని మనకు తెలిసిన గ్రూప్లలో ఎక్కువ గ్రూప్లలో షేర్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉన్నా దాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసి మనకి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి టీం అందరికీ, వన్ అండ్ ఆల్ అందరికీ కూడా, టీం మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ప్రభాకర్ రెడ్డి అన్నకి, రాఘవేందర్ గారికి, మరి ఇక్కడ గంధం రాములన్న అన్న చాలా సంవత్సరాల నుంచి పరిచయం నాకు. ఇట్లాంటి ఉపాధి అవకాశాలు, ఉపాధికి చేసేటువంటి పనులు ఏమున్నా ఒక మెసేజ్ ఇస్తాడు. నేను కూడా సేమ్ టైం అట్లనే రిప్లై ఇచ్చి వాళ్ళకి ఏదో కొంత నాకు తోచినంత సహాయం చేసేంత అలవాటు మనకు ఉంది. కాబట్టి రాములన్న కానీ కోలసీనన్న కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ప్రజల గురించి చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఇబ్బంది పడొద్దు, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలని ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళకి స్పెషల్గా thanks తెలియజేస్తూ, చాలాసేపు అయినందుకు నా కోసము క్షమించాలి, చాలా ప్రోగ్రామ్స్ ఉండే అన్ని అటెండ్ అవుతూ వచ్చాను. ఇట్లాంటి యాప్స్ని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి, యువతని ఉద్యోగ బాటలు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.